Back to my channel. ఈరోజు ఏం జరగబోతుందో తెలుసుకుందామా? ఇంకా ఎపిసోడ్లోకి వెళ్ళిపోతే జ్యోత్స్న సుమిత్ర దగ్గరికి వెళ్తుంది. ఇక సుమిత్ర, జ్యోత్స్న నాతో ఏమన్నా మాట్లాడాలా? మమ్మీ సారీ మమ్మీ, నేను ఉదయం డాడీతో అలా మాట్లాడకుండా ఉండాల్సింది, అనవసరంగా నేను నీ మనసుని బాధ పెట్టాను, సారీ మమ్మీ అని అనగానే జ్యోత్స్న చూడు, నువ్వు నా వైపు ఉండి మాట్లాడటం నాకు ఇష్టమే, కానీ మీ నాన్నని వేలెత్తి చూపించి మీ నాన్నని తక్కువ చేసి మాట్లాడితే మాత్రం నేను క్షమించను. మమ్మీ నువ్వు చెప్పేది నిజమే, కానీ నీకున్నంత ప్రేమ అటు డాడీకి కూడా నీ మీద ఉండాలి కదా. జ్యోత్స్న నేను నిజమే చెప్తున్నాను మమ్మీ, దీప అంటే డాడీకి చాలా ప్రేమ, అలాగే అత్త మీద కూడా చాలా ప్రేమ ఉంది. అత్త ఫ్యామిలీని ఒక్క మాట అంటే కూడా డాడీకి నచ్చదు, కానీ ఇంట్లో మనం అందరినీ ఒక్క మాట కూడా వాళ్ళ మీద పడినివ్వట్లేదు. అంతే కన్సర్న్ మన మీద కూడా చూపించాలి కదా మమ్మీ, డాడీకి నీ మీద కూడా అంత ప్రేమ ఉండాలి కదా. జ్యోత్స్న ఆప్తావా? చూడు జ్యోత్స్న, నేను ఆయనతో గొడవ పడేది నాకు నచ్చని మనిషితో నన్ను మాట్లాడమనడం నాకు ఇష్టం లేక, అంతేగాని ఆయన నాకు గౌరవించట్లేదనో అలాగే వదిన కంటే నన్ను తక్కువగా చూస్తున్నాడనో కాదు. మీ నాన్న ఎలాంటి వారో, నా మీద ఎంత ప్రేమ ఉందో నా మనసుకి బాగా తెలుసు. నువ్వు ఈ విషయంలో జోక్యం చేసుకోవద్దు. అది కాదు మమ్మీ. జ్యోత్స్న నీకే చెప్తున్నాను కదా, వెళ్ళిక్కడి నుంచి అని వెనకాలనే జ్యోత్స్న ఇక కోపంగా అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. దశరథ అప్పుడే ఈ మాటలన్నీ వింటాడు. ఇక దశరథ లోపలికి రాగానే ఇక సుమిత్ర, చూడండి జ్యోత్స్న చిన్నది, మన కూతురు, తెలియక జ్యోత్స్న ఏదైనా తప్పు చేస్తే దాన్ని మీరు క్షమించండి. చూడు సుమిత్ర, జ్యోత్స్న నీ కూతురు, తను తప్పు చేస్తే నువ్వు క్షమాపణ అడుగుతున్నావు, కానీ జ్యోత్స్న తప్పులన్నీ తెలిస్తే నువ్వు జ్యోత్స్నని క్షమిస్తావో లేదో మాత్రం నాకు తెలీదు అని వెనకాలనే, ఏంటండి మీరేం మాట్లాడుతున్నారు? నా కూతురు ఏం తప్పు చేసింది? చూడు సుమిత్ర, ఈరోజు జ్యోత్స్న నీ కళ్ళ ముందు కనిపిస్తున్న జ్యోత్స్న ఒక్కరి కాదు, అలాగే నువ్వు దీప విషయంలో ఇలా మాట్లాడడం కూడా కరెక్ట్ కాదు సుమిత్ర. చూడండి, మీరు ఎన్ని చెప్పినా, మీరు నన్ను ఎన్ని మాటలన్నా నేను పడతాను, తిడతాను, కానీ దీపని మాత్రం జీవితంలో నేను క్షమించను. దీప మీద నాకున్న అభిప్రాయం ఎప్పటికీ మారదు. అయితే సుమిత్ర, నేను కూడా ఎప్పటికీ నీతో మాట్లాడలేను. నీ నిర్ణయాన్ని మార్చుకునే వరకు నేను కూడా నీకు దూరంగానే ఉంటాను అని చెప్పేసి దశరథ అక్కడి నుంచి కోపంగా వెళ్ళిపోతాడు. ఇక జ్యోత్స్న, మమ్మీకి డాడీ మీద ప్రేమ వచ్చేసింది, డాడీ కూడా మమ్మీని క్షమించేస్తాడు అనుకున్నాను, కానీ వీళ్ళ మధ్య గొడవ ఇలాగే ఉంది, ఇదే నాకు కావాల్సింది. అవును, ఈ గొడవని మరింత రెట్టింపు చేయాలి అన్నా, మమ్మీకి డాడీ మీద ప్రేమ పోవాలి అన్నా నేనేం చేయాలో అదే చేస్తాను అని చెప్పేసి సుమిత్ర సుమిత్ర రూమ్ దగ్గర నుంచి జ్యోత్స్న వెళ్ళిపోతుంది. ఇక ఉదయం అవుతుంది. ఉదయం అయిన తర్వాత దీపా కార్తీక్ బయలుదేరుతూ ఉంటే ఇక కాంచన, ఆగండ్రా, ఎక్కడికి వెళ్తున్నారు మీరు? చూడండి, ఇక మీరు ఆ ఇంటికి వెళ్ళాల్సిన అవసరం లేదు. మా వదిన మనసులో దీప మీద అంత కోపం అంత పగ ఉన్న ఉందని తెలిసాక కూడా మీరు ఆ ఇంటికి వెళ్ళడం కరెక్ట్ కాదు. అలా వెళ్తే ఖచ్చితంగా దీపని వాళ్ళు ఎప్పుడు ఏదో ఒక రోజు దోషిగానే చూస్తారు. అందుకే నా కోడలు అక్కడికి వెళ్ళడానికి వీల్లేదు, నువ్వు కూడా అక్కడికి వెళ్ళడానికి వీల్లేదు.
అది కాదు అత్తయ్య. చూడు దీప, వీడు నీకు ఏం చెప్పి నిన్ను మాయ చేశాడో నాకు తెలీదు. నువ్వెందుకు ఒప్పుకున్నావో కూడా ఇప్పటికీ నాకు అర్థం కావట్లేదు. మీరు మాత్రం ఆ ఇంటికి వెళ్ళకూడదు అని అనగానే అప్పుడే అనసూయ అక్కడికి వచ్చి, చెల్లమ్మ చెప్పడమే కాదు, నా మాట కూడా అదే. చూడు కార్తీక్ బాబు, నువ్వు కానీ దీప కానీ ఆ ఇంటికి వెళ్ళాల్సిన అవసరం లేదు. అవును అని అంటూ ఉంటే, పెద్దమ్మ మీరు కూడా ఇలా మాట్లాడతారేంటి? చూడు మమ్మీ, ఇప్పుడు నేను దీప అక్కడ మానేస్తే దీపని అత్త అన్న మాటలని నిజమవుతాయి. జ్యోత్స్న అలాగే పారు ఇద్దరూ సైలెంట్గా ఉంటారా? అత్తని రెచ్చగొడతారు. ఇక ఈ కేసుని మళ్ళీ చేపిస్తారు. దీప తప్పు చేసిందన్నట్టుగానే భయపడుతుంది, అందుకే రావట్లేదు అంటారు. అవన్నీ అవసరమా? ఒరేయ్ నువ్వేమైనా చెప్పు, నేను మాత్రం ఒప్పుకోను. అమ్మా కొన్ని రోజులు నాకు టైం ఇవ్వు. దీప నిర్దోషిని అత్తకి నిరూపిస్తాను. దీప ఏ తప్పు చేయలేదని అందరి ముందు తల ఎత్తుకునేలా చేస్తాను. చూస్తూ ఉండు. ఏ ఇంట్లో వాళ్ళైతే దీపని అవమానించారో ఆ ఇంట్లో వాళ్ళే దీపని అదే స్థానంలో ఇంటికి అంగరంగ వైభవంగా తీసుకెళ్లేలా చేస్తాను. అవును అత్తయ్య, బావ చెప్తుంది నిజం. బావ చెప్పాడు అంటే ఖచ్చితంగా చేస్తాడు అని చెప్పేసి దీప అయితే అంటుంది. ఏంటో మీ ఇద్దరు ఒకరికొకరు ఏం మాట్లాడుకుంటున్నారో తెలియటం లేదు. ఒకరి మీద ఒకరు మాటను పడనివ్వరు. సరే మీ ఇష్టం వచ్చినట్టు చేయండి అని చెప్పేసి కాంచన అయితే అంటుంది. ఇక దీపా కార్తీక్ అయితే శివనారాయణ ఇంటికైతే వస్తారు. రాగానే పారిజాతం కొంతమందికి ఎన్ని తిట్లు తిట్టినా సిగ్గు లేకుండా మళ్ళీ ఇంటికి వచ్చేస్తారు అని వెనకాలనే ఇక కార్తీక్, పారు అది నువ్వే కదా, తాత నిన్ను ఎన్నిసార్లు తిట్టినా నువ్వు మాత్రం ఈ ఇల్లు వదిలి వెళ్తే వెళ్ళవు, నీ గురించి నువ్వు చాలా గొప్పగా చెప్తున్నావే అని వెనకాలనే, ఒరేయ్ ఏంట్రా నన్నంటావేంటి, నేను ఇంటికి యజమాని భార్యని, అంటే నేను ఈ ఇంటికి సగం యజమాని, తొక్కేం కాదు, ఏంట్రా ఏమంటున్నా నువ్వు? పారు ఇదే విషయం నువ్వు తాతతో చెప్పించు, అప్పుడు నువ్వు ఈ ఇంటి యజమానిలో సగభాగమని నేను నమ్ముతాను. అంతేనా, ఇప్పుడే మీ తాతతో చెప్తాను చూడు అని చెప్పేసి అంటూ ఉంటే అప్పుడే శివనారాయణ అక్కడికి వస్తాడు. ఇక పారిజాతం, ఏమండి మిమ్మల్ని ఒక ప్రశ్న అడగాలి. ఏంటి పారిజాతం? నేను కదా నిన్ను అడగాల్సింది. ఏమండి ప్లీజ్ అండి, పరువు తీయకండి, ఆ ఉంటే కదా నీకు, ప్లీజ్ అండి అడిగేదానికి సమాధానం చెప్పండి. సరే ఏంటో అడుగు. ఏమండి శివుడికి పార్వతీదేవి భార్య కదా, ఈ విషయం చిన్నపిల్లల్ని అడిగినా చెప్తారు పారిజాతం, నా దగ్గరికి ఎందుకు వచ్చావు? నేను అడిగేదానికి సమాధానం చెప్పండి. చెప్పు అంటే ఆయనలో సగభాగం అనే అంటారు కదా. అవును, పార్వతీదేవికి శివుడు తన సగభాగాన్ని ఇచ్చాడు. చాలా బాగా చెప్పారండి. అంటే ఏ భార్య అయినా భర్తలో సగభాగమనే కదా. అవును, అలా అయితే నేను కూడా మీ భార్య పారిజాతాన్ని, మీరేమో శివనారాయణ, మీలో సగభాగం నేననేగా. అది మాత్రం నిజం కాదు. అదేంటండి? అవును మరి చూడు, నువ్వు నాలో సగభాగాన్ని ఇస్తే చాలా బాగుందే, ఇంకో సగం కూడా తింటాననే రకాన్ని నువ్వు. నీకు సగభాగం ఇచ్చానంటే నా తలకి నేనే కొరివి పెట్టుకున్నట్టు అని వెనకాలనే కార్తీక్ గట్టిగా నవ్వుతాడు. ఇక పారిజాతం, చూసారా వాడు ముందు నా పరువు అంతా తీశారు. ఏమైంది పారిజాతం? వాడు వాడు నన్ను ఒకటి అడిగాడు, మీరేమో నా పరువు తీసేశారు అని చెప్పేసి వెనకాలనే ఇక కార్తీక్, పారు ఇవన్నీ నీకు కుదరని పనులే, ముందు నీ పనేదనో చూసుకో అని అంటాడు. ఇక పారిజాతం అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇక శివనారాయణ ఆగరా అని వెనకాలనే, చెప్పండి సార్. చూడరా కాంచన ఎలా ఉంది? కాంచన నిన్న జరిగిన దానికి చాలా బాధపడి ఉంటుంది కదా. అవును సార్, చాలా బాధపడింది. చెప్పాలంటే మమ్మల్ని ఇక్కడికి వెళ్ళొద్దని కూడా చెప్పింది. మరి నీ సమాధానం? అంత తేలిగ్గా మీరు వదులుకున్నట్టు బంధాల్ని మేము వదులుకోలేం కదా సార్. మా అమ్మ కూడా అదే చెప్పాను. త్వరలో అపార్థాలన్నీ పోతాయి, ఈ రెండు కుటుంబాలు ఒకటవుతాయి, నీ పుట్టినింటిని నీకు దూరం చెయ్యను, దగ్గర చేస్తానని మాట ఇచ్చాను. కాంచన నీ మాట నమ్మిందా? నమ్మలేదే అనుకోండి, కానీ మా అమ్మ కదా నమ్మేలాగే చెప్పానులే అని అంటాడు. ఇక శివనారాయణ బాధపడుతూ ఉంటే కార్తీక్, తాత మనసు కరిగినట్టే ఉంది, అత్త మనసుని కరిగించాలి. అవును, త్వరలో అత్తకి దీపేంటో తెలిసేలా చేయాలి. ముందు అసలు మావయ్యని గన్తో ఎవడు షూట్ చేశాడో వాణ్ణి పట్టుకోవాలి అని కార్తీక్ అనుకుంటాడు. ఇంకా ఒక పక్కన జ్యోత్స్న అయితే సత్తిపండు దగ్గరికి వస్తుంది. ఇక సత్తిపండు, ఏంటి మేడం చాలా రోజుల తర్వాత నన్ను కలవటానికి పిలిచారు. చూడు ఈ డబ్బులు తీసుకో. ఈ డబ్బులు నాకెందుకు ఇస్తున్నారు మేడం? చూడు ఈ డబ్బులు తీసుకొని నువ్వు కొన్ని రోజులు ఈ ఊర్లో కనిపించకూడదు. అదేంటి మేడం, ఎందుకలా? కేసు కోర్టుకు వెళ్ళింది, అలాగే ఇప్పుడు కోర్టులో రన్ అవుతుంది. ఈ దరిదాపుల్లో కేసు తేలదు, పక్కన పెట్టేశారని చెప్పారు కదా, మళ్ళీ ఏమైంది? చూడు ఇప్పుడు నువ్వు ఎవరు ఏంటో నీ వివరాలు తెలుసుకోవడానికి ఒక మనిషి ఆల్రెడీ నీ కోసం తిరుగుతున్నాడు. నీ వివరాలు తెలియకూడదు అన్నా నువ్వు వాళ్ళకి తెలియకూడదు అంటే నువ్వు ఇంట్లో ఇక్కడ ఉండకూడదు. అందుకనే ఈ డబ్బులు తీసుకొని అర్జెంటుగా నువ్వు ఏదో ఒక ఊరు వెళ్ళిపో. మేడం అలాగే అలాగే చేస్తాను అని చెప్పేసి సత్తిపండు అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఇంతలో పారిజాతం అక్కడికి వచ్చి ఇక జ్యోత్స్న చెంప పగలు కొడుతుంది. దాంతో జ్యోత్స్న, గ్రాని ఏమైంది నీకు? ఎందుకు నన్ను కొట్టావు? కొట్టడం కదే, నిన్ను చీరేసేయాలి. గ్రాని, అవునే దశరథని వీడితో నువ్వే షూట్ చేయించావా నిన్ను అని వెనకాలనే, గ్రాని ఈ విషయం నువ్వు ఈ సత్తిపండుగాడితో ఎందుకు పదే పదే మాట్లాడుతున్నావా అని డౌట్ వచ్చి వాడికి ఫాలో చేసుకుంటూ వచ్చాను. అప్పుడే తెలిసింది నీకేం పోయే కాలమే, దేవుళ్ళంటి దశరథని చంపాలని చూసావా? అమ్మ రాక్షసి, నువ్వు మామూలు దానివి కాదే. గ్రాని ఆపుతావా నువ్వు? ఏదో నీ కన్న కొడుకుని నేనేదో చంపించడానికి ప్రయత్నించినట్టు మాట్లాడుతున్నావు. నువ్వే గనక నా ఆ పని చేస్తే నేను ఇలా ఎందుకు సమాధానం చెప్తానే? నా కొడుకు దాసు విషయంలో నువ్వు ఇలాంటి పని చేస్తే నేను అక్కడే నిన్ను చంపేసేదాన్ని అని అంటుంది. ఒక్కసారిగా ఆ మాట విన్న జ్యోత్స్న షాక్ అవుతుంది. అంటే గ్రానీకి తన కొడుకు దాసుని నేను తలపైన కొట్టి చంపాలనుకున్న విషయం తెలిస్తే ఖచ్చితంగా గ్రాని నన్ను చంపేస్తుందన్నమాట అని భయపడుతూ ఉంటే, ఏయ్ మాట్లాడవింటే, దశరథిని చంపాల్సిన అవసరం ఏమొచ్చింది? ఆ ఇంట్లో నిన్ను కానీ నన్ను కానీ మనిషిలా చూసేది కానీ మీ నాన్నతో ప్రేమగా మాట్లాడేది మా కానీ దశరథ మాత్రమే. అలాంటి దశరథని గన్తో షూట్ చేయించింది నువ్వా? దశరథ ప్రాణాలు పోవడానికి కారణం నువ్వా? ఒసే పాపిష్టిదానా, ఎందుకే వంచేశావు? గ్రాని ఆపుతావా? మనం ప్రాక్టికల్గా మాట్లాడుకుందామా? ఏదో నేను తప్పు చేసినట్టు ఎందుకలా క్వశ్చన్ చేస్తున్నావు? ఏంటే ఏమంటున్నావు నువ్వు? గతంలో నువ్వేం చేసావో నేను ఇప్పుడు అదే చేశాను. ఒసేయ్ నేనేం చేశానే? గ్రాని, పసిపాపని ఆ రోజు నీ మనవరాలు గొప్ప స్థానంలో ఉండాలని చంపేయమని చెప్పావు. మరి అప్పుడు నీకు ప్రాణం విలువ తెలియలేదా? ఏంటే ఏం మాట్లాడుతున్నావు? అవును గ్రాని, నువ్వు ఆ రోజు నా కోసం దశరథ బిడ్డని పురిట్లోనే చంపేయాలి అనుకున్నావు. ఇప్పుడు నేను దీపం మీద పగ తీర్చుకోవడం కోసం, ఆస్తిని దక్కించుకోవడం కోసం డాడీని షూట్ చేయించాను. తప్పేముంది? నువ్వు చేస్తే తప్పు, నేను చేస్తే తప్పా? వసి అంటే ఏంటి నువ్వంటుంది? అవును గ్రాని, దీపని ఈ కేసులో ఇరికించి శాశ్వతంగా జైలుకు పంపించి బావకి భార్యనే ఆ ఆస్తి మొత్తానికి వారసురాలు అవుదామని ఇదంతా చేశాను. కానీ వాడు నా ప్లాన్ అంతా నాశనం చేశాడు. నేను షూట్ చేయమన్న ప్లేస్లో షూట్ చేయకుండా పక్కన షూట్ చేసి డాడీ బతికేలా చేశాడు. ఇప్పుడు డాడీ ఇంట్లో ఆ దీపని నమ్మి నన్ను దూరం పెడుతున్నాడు. ఇదంతా వీడి వల్లే. వసి, నిన్ను చూస్తుంటే నాకు భయంగా ఉంది. నువ్వు ఏం చేస్తున్నావో అర్థం కావట్లేదు. రోజు రోజుకి నీ గురించి నిజాలు తెలుస్తూ ఉంటే నా గుండె ఆగిపోతుందేమో అని భయంగా ఉంది. గ్రాని, నేనేం చేసినా ఆ ఇంటికి వారసురాలు అవడం కోసమే చేస్తున్నాను. ఈ విషయంలో నువ్వు నా సపోర్ట్ చేస్తే నాకు చాలు. నోర్మి, నీకు నీ గురించి తెలిసి కూడా నేను నీకు ఎలా సపోర్ట్ చేస్తాననుకుంటున్నావు? నీకు దూరంగా ఉంటేనే నా ప్రాణానికి కూడా మంచిది. అవును, నువ్వు నీకు అనుకూలంగా మార్చుకోవడం కోసం ఏదైనా చేస్తావు. నీకు నమస్కారమే తల్లి, నీతో మాత్రం నేనుండను అంటూ పారిజాతం అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇక జ్యోత్స్న, గ్రాని, నీకు ఈ నిజం తెలిస్తేనే నువ్వు ఇలా భయపడుతున్నావే. నేను నీ కొడుకుని చంపాలి అనుకున్నాను. అలాగే దీపని, శౌర్యని, ఇక డాడీని చంపాలని చూశాను. ఇంకా నా దారికి అడ్డొస్తే ఎవరిని కూడా వదిలిపెట్టను. అవును, దీపే వారసురాలని నిజం తెలిసిన రోజు నువ్వు ఖచ్చితంగా నోరు జారుతావు. అందుకే ఎన్ని రోజులు నీతో నిజం చెప్పంది. ఇప్పుడు నేను చేయాల్సిన పని ఇంకొకటి ఉంది అని చెప్పేసి జ్యోత్స్న అయితే ఇక ఇంటికైతే వస్తుంది. ఇక ఇంటికి రాగానే జ్యోత్స్న కావాలని ఇక మెట్ల మీద నూనెని పోస్తూ ఉంటుంది. అప్పుడే అక్కడికి దీప వస్తుంది. జ్యోత్స్న, ఏం చేస్తున్నావు నువ్వు అని వెనకాలనే, ఏం లేదు దీప, మమ్మీ కాఫీ తీసుకురమ్మంది, ముందు మమ్మీకి కాఫీ తీసుకెళ్ళు అని వెనకాలనే ఇక దీప కిచెన్లోకి వెళ్తుంది. ఇక జ్యోత్స్న, దీప ఈ రోజుతో నీ పని అయిపోయినట్టే అని చెప్పేసి ఇక ఆ నూనె వేసిన మెట్ల మీద నుంచి జ్యోత్స్న పక్కకు వెళ్ళి కూర్చుంటుంది. ఇంతలోకి అప్పుడే సుమిత్ర పైనుంచి వస్తూ ఉంటుంది. నాకు తెలుసు మమ్మీ, నువ్వు పూజ చేయడానికి కిందకి వస్తావని, అందుకే నేను ఇలా చేశాను. దీపా ఇక నీ పని అయిపోయినట్టే అని చెప్పేసి అనుకుంటూ ఉంటే అప్పుడే సుమిత్ర ఇక మెట్లు దిగుతూ వస్తుంది. ఒక్కసారిగా సుమిత్ర దిగుతూ అక్కడే ఉన్న ఆయిల్ మీద కాలు వేసి జారి కింద పడిపోతుంది. అమ్మా అని గట్టిగా అరుస్తుంది. దాంతో దీప పరుగు పరుగున అక్కడికి వస్తుంది. అలాగే ఇంట్లో అందరూ కూడా అక్కడికి వస్తారు. ఇక దీప, అమ్మ ఏమైందమ్మా, నీకు బాగానే ఉంది కదా, అమ్మ రక్తం అంటూ తన చీర కొంగని చింపేసి సుమిత్ర తలకి కడుతూ ఉంటుంది. అది చూసిన ఇంట్లో అందరూ కూడా షాక్ అయిపోతారు. ఇక జ్యోత్స్న, ఏ దీప ఏంటి మా మమ్మీని అమ్మ అని పిలుస్తున్నావు, నీ చీర మా మమ్మీకి కడుతున్నావేంటి, చూడు ఇదంతా అవసరం లేదు మమ్మీ, ఏమైంది మమ్మీ అంటూ జ్యోత్స్న ఇక మెట్ల మీద నుంచి పడిపోయిన సుమిత్రని తీసుకొచ్చి పక్కన కూర్చోపెడుతుంది. అలాగే తన గాయానికి ఫస్ట్ ఎయిడ్ చేస్తూ ఉంటుంది. ఇంతలోకి కార్తీక్, జ్యోత్స్న ఎందుకు నువ్వు దీప మీద అంత రియాక్ట్ అవుతున్నావు? దీప అత్త పరిస్థితిని చూసి తను చేయాలనుకుంది చేసింది, అందులో తప్పేముంది? చూడు బావా, నీ భార్య చేసిన దానికి నీకు తప్పు లేదు అనిపించచ్చేమో, కానీ నీ భార్య ఎప్పటికీ మా మమ్మీకి శత్రువే. అవును, ఎవరు చెప్పారు మా మమ్మీ ఇప్పుడు పడిపోవడానికి కారణం, ఈ దెబ్బ తగలడానికి కారణం నీ భార్య దీప అయి ఉండొచ్చు కదా అని వెనకాలనే జ్యోత్స్న అని చెప్పేసి దీప అంటుంది. ఇక పారిజాతం, అవును నా మనవరాలు అన్న దాంట్లో తప్పే ఉంది, సుమిత్ర పడిపోవడానికి కారణం ఖచ్చితంగా ఈ దీప అయి ఉంటుంది, అవును అని వెనకాలనే ఇక జ్యోత్స్న, మమ్మీ ఏమైంది, అసలు నువ్వెందుకు పడిపోయావు? మెట్ల మీద ఎవరో నూనె వంపినట్టున్నారు, చూసుకోకుండా నడిచేసరికి నూనెలో కాలు వేసి జారిపడ్డాను. ఇంకెవరు, ఈ దీపే మహాతల్లి. నిన్న దీపని తప్పొప్పుకోమని సుమిత్ర అందరి ముందు చెప్పింది కదా, దీనంతటికీ కారణం సుమిత్ర అన్న కోపంతో సుమిత్ర ప్రాణాలు కూడా తీయాలని చూస్తున్నట్టుంది ఈ పాపిష్టిది అని వెనకాలనే ఇక దశరథ, పిని నిజం తెలుసుకోకుండా ఒక మనిషిని దూషించకూడదు. సూపర్ డాడీ, చాలా బాగుంది. ఈ ఇంట్లో పని మనిషి దీప మాత్రమే. ఈ ఇంట్లో ఏ వస్తువైనా ఎక్కడైనా క్లీన్ చేయాలన్నా శుభ్రం చేయాలన్నా చూసుకునేది దీప మాత్రమే. వంటగదిలో ఉండే ఆయిల్ మెట్ల మీదకి ఎలా వస్తుంది? అది దీప వల్లే కదా. మరి దీప ఆయిల్ పడకపోతే మమ్మీ ఎలా కాలు జారి పడుతుంది? చెప్పండి డాడీ, మీరు మరీ ఇంత ఇన్నోసెంట్గా మాట్లాడుతుంటే నాకు డౌట్గా ఉంది. అసలు మీరు మా మాటల్ని ఎప్పటికైనా నమ్ముతారో లేదో అని. జ్యోత్స్న ఇక చాలు, ఎవరు నా మీద ఎన్నిసార్లు పగ తీర్చుకోవాలన్నా అది మాత్రం ఎప్పటికీ జరగదు. అవును, నన్ను నా రూమ్లోకి తీసుకెళ్ళు అని అంటూ ఉంటే ఇక జ్యోత్స్న సుమిత్రని రూమ్లోకి తీసుకెళ్తూ, దీప మా మమ్మీ నీ మీద ఇలాగే అసహ్యాన్ని పెంచుకోవాలి అని అనుకుంటూ ఉంటే దీప ఏడుస్తూ లోపలికి వెళ్తుంది. దీప ఏమైంది? బావా అమ్మని ఇలా చూసి నేను తట్టుకోలేకపోతున్నాను, ఇదంతా జ్యోత్స్న పనే. అవును, జ్యోత్స్న నా మీద కోపంతో అమ్మని నాన్నని ఏమైనా చేస్తుందేమని భయంగా ఉంది బావా.
దీప ఆ పరిస్థితి ఎప్పటికీ రాదు. అలా చేస్తే అది జ్యోత్స్నకే ప్రాబ్లం అవుతుంది. అవును, అత్తకి ఏమీ కాదు, నేనున్నాను కదా అని చెప్పేసి అంటూ ఉంటాడు. ఇక ఇంతలోకి దాసు దగ్గరికి దశరథ వెళ్తాడు. ఇక వెళ్ళేసరికి దశరథ దాసు, అన్నయ్య ఇలా వచ్చావేంటి? దాసు, నీతో ఒక ముఖ్యమైన విషయం మాట్లాడాలి, అందుకే ఇక్కడికి వచ్చాను. ఏంటన్నయ్య, నాతో ఏమైనా ముఖ్యమైన విషయం మాట్లాడాలి? దాసు, నా మీద ఒట్టేసి నిజం చెప్పు. జ్యోత్స్న నీతో నిన్ను ఎందుకు చంపాలనుకుంది? నువ్వు ఎందుకు జ్యోత్స్న గురించి నిజాన్ని మా దగ్గర దాచిపెడుతున్నావు? నువ్వు ఏం చెప్పడానికి ఆ రోజు నా దగ్గరికి వచ్చావు? చెప్పు దాసు, చెప్తావా లేదా అని వెనకాలనే ఒక్కసారిగా దాసు షాక్ అయిపోతాడు. దశరథన్నయ్య, మీరేం మాట్లాడుతున్నారు? దాసు, నీకు గతం గుర్తుందని నాకు బాగా తెలుసు, కానీ నువ్వు నాతో నిజం చెప్పకుండా తప్పించుకుంటున్నావని నాకు అర్థమవుతుంది. చెప్పు దాసు, ఎందుకు నువ్వు నా కూతురు నిన్ను చంపాలని చూసింది? ఎందుకు నువ్వు జ్యోత్స్న గురించి ఏదో నిజాన్ని నా దగ్గరికి చెప్పడానికి వచ్చావు? నేను ఇప్పుడు ఆ నిజాన్ని తెలుసుకోవాలి. ఎందుకంటే జ్యోత్స్న క్రూరంగా తయారైంది. నిన్న జ్యోత్స్న మెట్ల మీద నూనె పోసి సుమిత్ర పడిపోయేలా చేసింది. సుమిత్ర తలకి గాయమయ్యేలా చేసింది. ఇది నా కళ్ళతో నేను చూశాను. కానీ ఈ నిజాన్ని అందరి ముందు బయటపెడితే సుమిత్ర తట్టుకోలేదు, అలాగే నాన్న కూడా తట్టుకోలేడు. నా కూతురు ఎందుకు నన్ను అలాగే నా నిన్ను చంపాలని చూసింది? కన్న తల్లిని కూడా చూడకుండా సుమిత్ర ప్రాణాలు కూడా తీయాలని చూస్తుంది. దీపం మీద కక్ష కట్టింది. ఇవన్నీ చూస్తూ ఉంటే నాకెందుకు భయంగా ఉంది. నా కూతురు నిన్ను కాపాడుకోవాలి అంటే నువ్వు చెప్పే నిజం నాకు తెలియాలి. చెప్పు దాసు, జ్యోత్స్న ఎందుకు ఇలా తయారైంది? జ్యోత్స్న నిన్ను ఎందుకు చంపాలనుకుంది? దాసు, చెప్తావా లేదా? చెప్పకపోతే నేను చచ్చినంత ఒకటే. దశరథనయ్య, అలా మాట్లాడద్దు. చెప్తానన్నయ్య, చెప్తాను. పాతికేళ్ల క్రితం జరిగిన ఈ ఈ నిజం నా గుండెలోనే పెట్టుకున్నాను. ఇప్పటి వరకు ఈ నిజాన్ని నేను ఎవరికీ చెప్పలేక కుమిలిపోయాను. ఈ భారాన్ని నీతో చెప్పుకుంటేనైనా నా భారం దిగుతుంది. ఈ నిజాన్ని మీతో చెప్పడానికి ఇన్నాళ్ళు నేను ఎదురు చూస్తుంది. చెప్తాను దశరథనయ్య, చెప్తాను అంటూ పాతికేళ్ల క్రితం పారిజాతం బిడ్డల్ని మార్చేసిన విషయం, అలాగే ఆ బిడ్డ కుబేర్ దగ్గరికి వెళ్ళిన విషయం, కుబేర్ పెంచుకున్న దీపే ఇంటి వారసురాలన్న విషయాన్ని మొత్తాన్ని దాసు దశరథతో చెప్తాడు. ఆ మాట విన్న దశరథ షాక్ అవుతాడు. దాసు, నువ్వు చెప్తుందంతా నేను చెప్తుందంతా నిజమన్నయ్య. అవును, దీప ఎవరో కాదు, మీ కన్న కూతురు. దీపే మీ ఇంటి అసలైన వారసురాలు. సుమిత్ర వదినికి నీకు పుట్టిన మీ కూతురు దీప, దీపే అని వెనకాలనే ఒక్కసారిగా దశరథ షాక్ అవుతాడు. దశరథనయ్య, కాంచన అలాగే మీరు ఇచ్చుకున్న మాట నిజమైంది. ఆనాడు మీ ఇద్దరు మీ మేనకోడల్ని కోడలు చేసుకుంటారని కాంచన నీ దగ్గర ఒట్టు తీసుకుంది. తన ఒట్టే నిజమైంది. అవును, తను ఇచ్చిన మాట నిలబెట్టుకుంది. తన కోడల్ని మేనకోడల్ని కోడల్ని చేసుకుంది. కానీ ఈ నిజాన్ని ఎక్కడ నేను బయట పెడతానో దీప ఇంటి వారసురాలవుతుందన్న భయంతోనే జ్యోత్స్న దీపని చంపాలని చూసింది. తర్వాత నిజం చెప్తానన్న నన్ను కూడా చంపాలని చూసింది. జ్యోత్స్నని ఎలా అయినా మారుస్తానని అలాగే ఈ రెండు కుటుంబాల్ని కలుపుతానని, దీపని మీకు దగ్గర చేస్తానని కార్తీక్ నా దగ్గర మాట తీసుకున్నాడు. అందుకే ఈ నిజాన్ని నా మనసులో పెట్టుకున్నాను. ఇది నిజం అని వెనకాలనే దశరథ సంతోషంతో ఊగిపోతాడు. దీప నా కన్న కూతురా, దీప లాంటి కూతురు నాకుంటే బాగుండు అనుకునేవాడిని, అంటే దీపే నా కన్న కూతురు అన్నమాట అని చాలా సంతోషంగా దశరథ అయితే ఇక ఇంటికి వస్తాడు. అప్పుడే కార్తీక్ తోటలకి నీళ్లు పోస్తూ ఉంటాడు. అప్పుడే కార్తీక్ దగ్గరికి వచ్చిన దశరథ కార్తీక్ని హక్ చేసుకుంటాడు. అప్పుడే జ్యోత్స్న కిటికీలోంచి ఇదేంటి డాడీ బావని హక్ చేసుకుంటున్నాడు అని చెప్పేసి అనుకుంటూ ఉంటే, మావయ్య ఏమైంది? ఒరే కార్తీక్, ఎందుకురా నాతో ఈ నిజం చెప్పలేదు? ఎందుకు ఈ నిజాన్ని నీ గుండెల్లోనే పెట్టుకున్నావు? ఎందుకురా నా కన్న కూతుర్ని నాకు దూరం చేయాలని చూసావు అని వెనకాలనే జ్యోత్స్న షాక్ అయిపోతుంది. ఇక కార్తీక్, మావయ్య ఏం మాట్లాడుతున్నావు నువ్వు? దాసు నాతో అంతా చెప్పాడురా, దీపే నా కూతురు, నువ్వు ఈ నిజాన్ని ఎందుకురా నా దగ్గర దాచావు అని వెనకాలనే జ్యోత్స్న షాక్ అయిపోతుంది. ఏంటి డాడీ డాడీకి దాసు నిజం చెప్పేశాడా? అంటే బావకు కూడా దీప వారసురాలన్న విషయం తెలుసా అని షాక్ అయిపోతుంది. సో ఫ్రెండ్స్, వచ్చే ఎపిసోడ్స్ చాలా చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటాయి. Don't miss miss అవ్వకుండా ఉండాలి అనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thanks for watching.